మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మల్లెన్నడొస్తావో. అమ్మా మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మల్లెన్నడొస్తావో. నీ మాట నీ పాట నీ సేవా గుణము, నీ మాట నీ పాట నీ సేవా గుణము ఈ సమాజానికి అవసరము అవసరము. అమ్మా మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మల్లెన్నడొస్తావో. నీ మాట నీ పాట, నీ మాట నీ పాట, నీ సేవా గుణము త్యాగశీలి అమ్మా. అమ్మా మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మల్లెన్నడొస్తావో. ఎక్కడెళ్ళిపోతివో, నీవు మల్లెన్నడొస్తావో. ఆర్తులను అన్నార్తులకు అన్నం పెట్టిన తల్లివమ్మా, ఆర్తులకు అన్నార్తులకు అన్నం పెట్టిన తల్లివమ్మ, నిరుపేద విద్యార్థులకు చదువులా తల్లివమ్మ. ఆర్తులకు అన్నార్తులకు అన్నం పెట్టిన తల్లివమ్మ, నిరుపేద విద్యార్థులకు చదువులా తల్లివమ్మ. సమాజ నిర్మాణం నీ సేవ గుణం, నీ త్యాగ గుణం, ఆపదల్లో ఉన్న వారికి ఆపన్నాస్తమైనదమ్మ. అమ్మా మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మళ్ళీ నడస్తావో. అమ్మా మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మళ్ళీ నడస్తావో. నీ సేవా గుణం, నీ త్యాగ గుణం, నీ సేవా గుణం త్యాగ గుణం మరువమమ్మా, నిన్ను మరువమమ్మా. అమ్మా మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో, నీవు మళ్ళీ నడస్తావో. నీ పాట నీ మాట సమాజ సేవ మరువమమ్మా. అమ్మా అమ్మా మాలతమ్మ ఎక్కడెళ్ళిపోతివో నీవు మల్లె నడస్తావో, ఎక్కడెళ్ళిపోతివో నీవు మల్లె నడస్తావో, ఎక్కడెళ్ళిపోతివో నీవు మల్లె నడస్తావో. ఓకే, మరి అమ్మ మాలతక్క ఎక్కడున్నా కానీ సమాజంలో సమాజ సేవ, పరుల హితం కోరేవాళ్ళు, పరుల సేవ చేసేవాళ్ళు, ఆకలితో ఉన్నటువంటి అలమటించే వారికి అన్నం పెట్టే వాళ్ళు చరిత్రలో ఎప్పటికైనా నిలిచిపోతారు. వాళ్ళ చరిత్రలో ఎప్పటికీ నిలిచిపోతారు, వాళ్ళు తలుసుకుంటారు, ఏస్ పలాని మాలతక్క ఉండే, పలాని మాలతమ్మ ఉండే, మాకు ఎన్నో సమయాల్లో ఆదుకున్నది. మిత్రులారా, కొంచెం డిస్టర్బ్ అవుతుంది, నేను అలా లీనమైపోయి ఇంకో 2-3 పాటలు వినిపిద్దాం అనుకున్న వరకు మీరు డిస్టర్బ్ చేస్తారు జర ప్లీజ్ దయచేసి అని చెప్పి వాళ్ళని ఎప్పుడు మర్చిపోదు. కాబట్టి సమాజంలో వారి వారి స్వార్థం చూసుకుంటూ నడిచే వాళ్ళు కొంతమంది, సమాజ సేవ కోరి పనిచేసేవారు కొంతమంది, సమాజ హితం కోరి సమాజ నిర్మాణంకై పాటుపడేవారు కొంతమంది. వారు నిస్వార్థంగా పనిచేస్తారు. స్వార్థపూరితంగా పనిచేసే వాళ్ళు ఎప్పటికంతే ఎట్లుంటదంటే ఎప్పుడు ఎప్పుడు జేబు చూసుకుంటాడు, కడుపు చూసుకుంటాడు, ప్రతి ఒక్క సుఖాన్నే కోరుకుంటాడు. సమాజ హితం కోరేవాడు ఎప్పుడు ప్రజల సమస్యల పైన, జరుగుతున్నటువంటి రుగ్మతల పైన పోరాటం సాగిస్తారు. కాబట్టి అలాంటి వాళ్ళు మరి Bheem Drum ఆధ్వర్యంలో ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కన్నీట మణల ముంచి మాలతమ్మ కనబడక తానెల్లెనో, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ చల్లది సుమ్మా. కన్నీట మనల ముంచి మాలతమ్మ కనబడక తానెల్లెనో, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ చల్లది సుమ్మా. జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ చల్లది సుమ్మా. కన్నీట మణల ముంచి మాలతమ్మ కనబడక తానెల్లెనో, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ చల్లది సుమ్మా. జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ చల్లది సుమ్మా.
మంచితనము మానవత్వం అది కలుపుగోలుతనము, మంచితనం మానవత్వం అది కలుపుగోలుతనము, ఎనలేని జాలి దయా కరుణతో నిండిన మనసు అమ్మా, ఎనలేని జాలి దయా నిండిన మనసు అమ్మా, కన్నీట మనల ముంచి, కన్నీట మనల ముంచి మాలతమ్మ కనపడక తానెల్లెనో, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ సల్లది సుమ్మా, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ సల్లది సుమ్మా, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ సల్లది సుమ్మా, జాడ తెలిసిన చెప్పమ్మా మాయమ్మ నీడ సల్లది సుమ్మా. మరి అంజయ్య సారు ఇందులో చదివినప్పుడు మా శరత్ కుమార్ గారు చెప్పినప్పుడు మన దర్శన్ నాకు ఫోన్లో మాట్లాడిండ్రు, ఇది పంపించారు. చదివినప్పుడు ఒకసారి 2 రోజులు మంచిగా చదువుకున్నా, చదువుకున్నప్పుడల్లా పూర్తి చదువుకుంటున్నా. వాస్తవమే, అంజయ్య సార్ లాంటి ఎవరండి ఈ మహానగరం లోపట, ఈ భాగ్యనగరం లోపట బతుకులు ఎట్లుంటాయి మనకు తెలియదా? ఇక్కడ ఉన్న వాళ్ళకి బాగా తెలిసింది, అప్పుడప్పుడు చచ్చిపోతుంది నాకు. చచ్చిపోయినప్పుడే నా చచ్చిపోయినడికే నాకు ఇంత తెలిసినప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళకి ఎంత తెలియాలి? బాగా బాధతో కూడుకున్నటువంటి ఎల్లదీస్తారు కొందరు. అలాంటి కర్మజీవులకు, కష్టజీవులకు, కన్నీళ్లు పెడుతున్నటువంటి జీవులకు ఆసరై మరి ఆపన్న హస్తం అందిస్తున్నటువంటి అంజయ్య సార్ గారికి నిజంగా చేతులెత్తి నమస్కరిస్తున్నాం సార్. మరి మీ సేవలు ఇంకా వాస్తవమే, దాంపత్య జీవితం ఇద్దరు అద్భుతంగా కొనసాగుతున్న వేళ లోపట ఆ మహమ్మారి ఎప్పుడైతే మాలతమ్మను తీసుకెళ్ళిందో మరి అప్పటి నుంచి కొంత ఉంటది, కానీ ఎప్పటికీ ప్రజాసేవకై, ప్రజల యొక్క మంచికై ప్రజాసేవ కోరుకుంటూ మరి వైద్యాన్ని అందిస్తున్నటువంటి మన అంజయ్య సార్ గారికి నిజంగా చేతులెత్తి నమస్కరిస్తూ ఇంత చక్కటి అవకాశం ఇచ్చినటువంటి Bheem Drum మరి నల్గంటి శరత్ కుమార్ గారికి, చమర్ గారికి, అదేవిధంగా దర్శి గారు, వాళ్ళ మొత్తం సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Thank you అన్న. ఈ సందర్భాన్ని ఉద్దేశించి DBSA DMSA Bheem Drum సంఘాల